Hello friends, welcome to Devanshika diaries. ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించు ఓ ప్రేమ స్టోరీలోని 17వ భాగం. వసుమతి అమ్మా నాన్నలు జై చెప్పిన దగ్గరికి వెళ్ళేసరికి వాచ్మెన్ వాళ్ళని లోపలికి పంపించకుండా బయటికి నెడుతూ ఉంటే వాళ్ళిద్దరూ కోపంగా గట్టిగా అరుస్తూ, మా కూతురు లోపల ఉంది, తనని వీళ్ళు కిడ్నాప్ చేశారు, మా కూతుర్ని మాతో పంపించేయండి, లేదంటే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇచ్చి రచ్చరచ్చ చేయాల్సి వస్తుంది అని అరుస్తూ ఉంటే సెక్యూరిటీ వాళ్ళని ఆపి, మేము ఫోన్ చేసి కనుక్కుంటాము, మీరు వెయిట్ చేయండి అని ల్యాండ్ లైన్ నుంచి ఇంట్లో ఉన్న ల్యాండ్ లైన్కి ఫోన్ చేశారు. ఆ సమయంలో అందరూ రిషి కోసం ఆలోచిస్తూ ఇంట్లోనే ఉండటం వలన అజయ్ గారు ఫోన్ లిఫ్ట్ చేయగా అటువైపు వసుమతి అమ్మా నాన్నలు గొడవ చేస్తున్నట్టు చెప్పగానే అసహనంగా ఇదంతా చేయి పనిని అర్థం చేసుకుని పంపించు వాళ్ళని అని లోపలి అని సీరియస్గా అన్నారు అజయ్ గారు. వాచ్మెన్ గేట్ తీయగానే వసుమతి అమ్మా నాన్నలు కంగారుగా పరిగెత్తినట్టే ఇంటి వరకు వచ్చి గుమ్మంలో అడుగుపెట్టేలోపు అక్కడే ఆగిపోండి అని అరిచారు గాయత్రీదేవి గారు. ఆవిడ అరుపుకి వసుమతి అమ్మా నాన్నలు కన్నీళ్లతో ఆవిడ వైపు చూస్తూ గుమ్మంలోనే ఆగిపోతే, మీకు ఈ ఇంట్లోకి వచ్చే అర్హత లేదు, మీరెంత మీ బ్రతికెంత, నా మనవడి మీదకి మీ కూతుర్ని ఉసిగొలిపి వలలో వేసుకోవాలని అప్పుడు చూశారు, మేము వార్నింగ్ ఇవ్వటం వలన తగ్గారు అనుకుంటే ఇప్పటికీ మీ బుద్ధి పోనిచ్చుకోకుండా దానిని మళ్ళీ మా మనవడి జీవితంలోకి పంపించాలని చూస్తున్నారు. మీకు మొదట్లోనే చెప్పాము మీ అమ్మాయిని అదుపులో పెట్టుకోండి అని, కానీ పెట్టుకోకుండా తప్పు చేసి ఇప్పుడెందుకు ఇక్కడికి వచ్చారు అని అడిగారు గాయత్రీదేవి గారు. ఆవిడ మాటలకి వసుమతి నాన్నగారు కోపంగా, మాటలు మర్యాదగా రానివ్వండి, మాకు డబ్బు లేకపోయి ఉండొచ్చు, కానీ ఆత్మాభిమానం మాత్రం ఉంది, మేము ఎలా పడితే అలా మాట్లాడే మనుషులం కాదు, కాబట్టి మీరు ఇంకా ఇలా ప్రశాంతంగా ఉండగలుగుతున్నారు, లేదంటే ఈరోజు మీ బ్రతుకంతా మీడియాలో లైవ్ టెలికాస్ట్ అయ్యి ఉండేది అని కూతురు విషయంలో గొంతెత్తారు వసుమతి తండ్రైన ప్రసాద్ గారు. అవును, మీ మనవడు మా కూతుర్ని ప్రేమిస్తే అది మా తప్ప, మేమేదో కావాలని మీ మనవడిని మా అల్లుణ్ణి చేసుకోవడానికి ట్రై చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు, అసలు మీ వల్ల కాదా నా కూతురు ఎన్ని సంవత్సరాల నుంచి ఏడుస్తూ కూర్చుంది అని ఆవేశంగా అరిచారు వసుమతి తల్లిగారైన శారద గారు. ఏయ్ ఏంటే నోరులేస్తుంది అంటూ రిషి అమ్మగారైన ప్రమీల గారు కల్లెర్ర చేయగానే, ఎందుకు లేవదు, మా కూతుర్ని అన్యాయంగా మీ దగ్గర బంధిస్తే నోరేంటి, చేయి కూడా లేస్తుంది. పోయినసారంటే మీ పరపతికి భయపడి వెనక్కి తగ్గాము, కానీ ఈసారి మీరే కావాలని మా జోలికి వచ్చారు. కాబట్టి ఇప్పుడు మీరే తగ్గి మాట్లాడాలి, గుర్తుంచుకోండి. మా కూతుర్ని మాతో పంపిస్తే మర్యాదగా మేము వెళ్ళిపోతాం. కాదని మరోసారి మా ఆత్మాభిమానం మీద దెబ్బ కొట్టాలని చూస్తే మాత్రం ఈసారి ఊరుకునేది లేదు. మీడియాలోకి లాగుతాం మీ కుటుంబం మొత్తాన్ని. మీరు మాకు అన్యాయం చేసింది మొత్తం చెప్తాము. రిషిని కూడా బజార్లో నిలబెడతాము. ముఖ్యంగా అతని వల్లే మాకు ఈ కష్టాలన్నీ. అతననేవాడు మా కూతురి లైఫ్లో లేకపోయి ఉంటే ఈ పాటికి నా కూతురికి పెళ్ళై పిల్లలతో సంతోషంగా ఉండుండేది. మొత్తం మీరు చేసి మా మీదకి తోస్తున్నారా అని ఆవేశంగా అరుస్తూ ఉన్నారు వసుమతి తల్లిదండ్రులు. వాళ్ళ మాటలకి అజయ్ గారు కోపంగా పైకి లేచి, ఆపండి మీ అధిక ప్రసంగం అని అరిచి సెక్యూరిటీ అంటూ గట్టిగా అరిచారు. 2 నిమిషాల్లో సెక్యూరిటీ వాళ్ళు ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడగానే, ఇలాంటి అలగా జనాన్ని ఎందుకు లోపలికి రానిస్తున్నారు? మా మీద ఎదురు తిరుగుతుంటే వాళ్ళని ఆపాలన్న విషయం మీకు తెలియదా? బయటికి గెంటేయండి వాళ్ళని అని అరిచారు. మమ్మల్ని బయటికి తోసిన మరుక్షణం మీ జీవితాలు మొత్తం మీడియాలో ఉంటాయి. అందరూ మీకు ఫేవర్గా ఉండరు. నీతి నిజాయితీ కోసం పోరాడే వాళ్ళు కూడా ఉంటారు. సోషల్ మీడియాలో మీ జీవితం గురించి రచ్చ అవుతుంది. మీ కుటుంబం ఫ్లాష్ న్యూస్లో స్క్రోల్ అవుతుంది. ఇదంతా జరగకూడదు అంటే మర్యాదగా మా కూతుర్ని మాతో పంపించేయండి, మీకే మంచిది అని ఆవేశంగా అరిచారు ప్రసాద్ గారు. వాళ్ళ మాటలకి కోపం పెరిగిపోతూ ఉంటే గాయత్రీదేవి గారు అజయ్ గారి వైపు ఒక్క చూపు చూశారు. అంతే, అజయ్ గారు సెక్యూరిటీకి సైగ చేయగానే సెక్యూరిటీ కర్రలు తీసుకుని వాళ్ళ వైపు వెళ్తుంటే ప్రసాద్ గారు శారద గారు భయపడకుండా అంతే నిలబడి ఉన్నారు. భయపడ్డా కూడా అంతే నిలబడి ఉన్నారు. ఇంతలో వాళ్ళ శరీరం మీద దెబ్బ పడేలోపు అమ్మా నాన్న అంటూ గట్టిగా అరిచింది సెక్యూరిటీ ఆపుతున్న వాళ్ళ మాటలు విని బయటికి పరిగెత్తుకుంటూ వచ్చిన వసుమతి. వసుమతి మాట వినగానే ప్రసాద్ గారు శారద గారు కన్నీళ్లతో వసు అంటూ తన దగ్గరికి వెళ్ళి గుండెలకి హత్తుకుని, నువ్విక్కడ ఉండొద్దు వసు, వీళ్ళు రాక్షసులు, ఏదో ఒకరోజు నిన్ను చంపేస్తారు అని అన్నారు. ఇంతలో పానీగారు బయటికి వచ్చి, రేయ్ ఎవర్రా అక్కడ, దీన్ని ఎవరు బయటికి వదిలిపెట్టారు, తీసుకువెళ్ళి లోపల పడేయండి, ఇంకొకసారి ఇది తప్పించుకుందంటే మీరు చస్తారు అని బెదిరించటంతో వాళ్ళు భయపడిపోయి సారీ సార్ అని చెప్పి వసుమతిని బలవంతంగా లాక్కెళ్తూ ఉంటే వసుమతి గట్టిగా, అమ్మా నాన్న మీరు భయపడకండి, నేను తప్పకుండా క్షేమంగా తిరిగి మీ దగ్గరికి వస్తాను, నా గురించి బెంగ పెట్టుకోకండి, రిషి త్వరలో నా దగ్గరికి వస్తాడు, రిషి వచ్చాక తప్పకుండా నన్ను వదిలేస్తారు అని అరుస్తూ ఉండగానే తనని హౌస్లో పడేసి బంధించేశారు. శారద గారు, ప్రసాద్ గారు వసుమతి అంటూ వసుమతి వెనక్కి వెళ్ళబోయారు. కానీ మధ్యలో సెక్యూరిటీ ఆపటంతో గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటే పానీ గారు వాళ్ళ వైపు వెటకారంగా నవ్వుతూ చూస్తూ, చూశారుగా మీ కూతుర్ని, క్షేమంగానే ఉంది. ఒక్కసారి మా రిషి మా దగ్గరికి వస్తే మీ కూతుర్ని మీకు క్షేమంగా అప్పగిస్తాం. అప్పటి వరకు ఎలాంటి రచ్చ చేయకండి, లేదని మీ ఇష్టానికి చేస్తే మీ కూతురి శవం మీ ఇంటికి వస్తుంది, మీ ఇంటికి చేరుతుంది. అది ఎలాంటి పరిస్థితుల్లో అనేది నేను చెప్పలేను అని డెడ్లీగా వార్నింగ్ ఇచ్చి ఏడుస్తున్న వాళ్ళని గేట్ అవతల విసిరేశారు. ప్రసాద్ గారు, శారద గారు బాధగా ఏడుస్తూ చూస్తూ ఉండగానే అజయ్ అక్కడికి చేరి, ఆంటీ, అంకుల్ మీరు నాతో రండి, వీళ్ళు మనుషులు కాదు, మీరు ఎంత ట్రై చేసినా వసుమతి రాదు, నేను రిషితో మాట్లాడుతాను, ఎలా అయినా వసుమతిని మీ దగ్గరికి చేరుస్తాను అని 2 నిమిషాల ముందే అక్కడికి చేరుకున్న జై, అంజలి శారద గారిని, ప్రసాద్ గారిని బయటికి గెంటేయటం చూసి వీళ్ళు జన్మకి మారరు అనుకుని వాళ్ళని తీసుకుని బయలుదేరారు. ఇంటికి వెళ్ళిపోయాక వసుధార రిషి చెప్పిన మాటల గురించి ఆలోచిస్తూ పరధ్యానంగా రూమ్లోకి వెళ్ళి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటే ధర్మేంద్ర గారితో మాట్లాడి లోపలికి వచ్చిన రిషికి టాప్లెస్గా ఉన్న వసుధార కనిపించగానే కళ్ళు ఫ్రీజ్ అయిపోయి అడుగులో అడుగు వేసుకుంటూ వర్షిత్ని బెడ్ మీద పడుకోబెట్టి నిదానంగా వసుధార వెనక్కి చేరి, ఏంటి ఈ ఎక్స్పోజింగ్ వసు, టెంప్ట్ చేస్తున్నావా అని వెనక నుంచి నడుముని చుట్టేసి హస్కీగా అడుగుతాడు. వసుధార రిషి స్పర్శకి ఉలిక్కి పడినట్టు రిషి చేతుల మీద గట్టిగా కొట్టి, సిగ్గులేదు ఆడపిల్ల డ్రెస్ చేంజ్ చేసుకుంటే లోపలికి రావటానికి అని అరిచి రిషి చేతిని వెనక్కి తోసి గబగబా నైట్ ట్రాక్ తీసుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతే రిషి నవ్వుకుంటూ వర్షిత్ పక్కన విష్ణుమూర్తి ఫోజ్లో పడుకుని వసుధార కోసం వెయిట్ చేస్తున్నాడు. 5 నిమిషాల తర్వాత బయటికి వచ్చిన వసుధార యుద్ధానికి సిద్ధమన్నట్టు ఆవేశంగా రిషి దగ్గరికి వచ్చి, ఇంకొకసారి నా పర్మిషన్ లేకుండా నా రూమ్లోకి వస్తే బాగుండదు రిషి అని వేలు చూపిస్తూ అంది. ఆ వేలు పట్టుకుని తన మీదకి లాక్కొని తను పట్టుకున్న వేలిని మునిపంటితో కొరుకుతూ వస్తాను, because నా పెళ్ళాం రూమ్ ఇది. నా రూమ్కి రావటానికి నాకు ఏ రిస్ట్రిక్షన్స్ లేవు. అయినా నిన్ను ఇలా చూసేది ఎప్పటికైనా నేనే కదా, ఇంకెందుకు ఈ సిగ్గు, ద బుజ్జు అంటూ వసుధారని రిషి గుండెల మీదకి లాక్కోగానే వసుధార కోపంగా రిషి గుండెల మీద కొడుతూ నన్ను వదిలే ముందు అని అరుస్తూ ఉంటే వర్షిత్ తన అరుపులకు మెసులుతూ ఉన్నాడు. అది చూసి రిషి వసుధారని వదిలేసి సరే సరే వెళ్ళి పడుకోపో, రేపుదయం మనం ఒక చోటికి వెళ్ళాలి, వేరే పనులు ఉన్నాయంటూ పెట్టుకోకు అని సీరియస్గా చెప్పి కళ్ళు మూసుకోగానే వసుధార దాని గురించి ఆలోచిస్తూ నన్ను ఎక్కడికి తీసుకువెళ్తాడు రిషి? హా, ఎక్కడికైనా తీసుకువెళ్ళని, నాకేమైనా భయమా ఏంటి అని అనుకుంటూ వర్షిత్ మీద చేయి వేసి కళ్ళు మూసుకుని పడుకుంది. కానీ నిద్ర మాత్రం పట్టలేదు. పగలు బాగా నిద్రపోయి ఉండటంతో నిద్ర రాక అటు ఇటు మెసులుతున్న వసుధారని గమనించి నిద్ర రావటం లేదా, అలా బయటికి వెళ్దామా వసు అని వసుధారని అడిగాడు రిషి. అవసరం లేదు అని బలవంతంగా కళ్ళు మూసుకుంది వసుధార. రిషి తన పంతానికి నవ్వుకుంటూ కళ్ళు మూసుకున్నాడు. అలా ఎప్పుడూ అర్ధరాత్రికి ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. ఉదయం వాళ్ళని వర్షిత్ కేరింతలు నిద్రలేపటంతో ఇద్దరూ కళ్ళు తెరిచి ఒకేసారి వర్షిత్ బుగ్గ మీద ముద్దు పెట్టడానికి ముందుకు వచ్చేసరికి సడన్గా వర్షిత్ పక్కకి తప్పుకున్నాడు. అంతే, రిషి పెదవులు వసుధార పెదవులు ఆటోమేటిక్గా కలుసుకున్నాయి. దెబ్బకి కలిసిన పెదవులని విడదీయాలన్న స్పృహ కూడా మరిచి ఇద్దరూ కళ్ళు పెద్దవి చేసి షాక్తో బిగుసుకుపోతే వాళ్ళిద్దరినీ అలా చూసిన వర్షిత్ చప్పట్లు కొడుతూ మా డాడీ అని అన్నాడు. అప్పుడు తేరుకున్న ఇద్దరు కంగారుగా దూరం జరిగి వసుధార జుట్టుని చెవి వెనక పెట్టుకుంటూ వర్షిత్ని ఎత్తుకుని వాష్రూంలోకి వెళ్ళిపోతే రిషి మాత్రం తన పెదవుల మీద బొటను వేలుతో నిమురుకుంటూ అనుకోకుండానైనా దేవత వరమిచ్చినట్టు మా పెదవులు కలిశాయి, ఇదంతా మా కన్నాగాడి వల్లే, ఏమైనా టైమింగా అని బ్లష్ అవుతూ అనుకుని బెడ్ మీద వాలిపోయాడు. వసుధార వర్షిత్ రెడీ అయి వచ్చాక రిషి చూపులు తట్టుకోలేక వసుధార వర్షిత్తో కలిసి రెడీ అయ్యాక వెళ్ళిపోతే రిషి వసుధార వైపు చూస్తూనే నవ్వుకుంటూ వాష్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయి బయటికి వచ్చాడు. అప్పటికే టిఫిన్ ప్రిపేర్ అయి ఉండటంతో అందరూ తినేశాక మావయ్య, మేం బయటికి వెళ్తున్నాము, వర్షిత్ని చూసుకోండి అని అన్నాడు రిషి. వర్షిత్కి ఆ మాటలు అర్థమయ్యాయేమో బేలగా మొహం పెట్టాడు. వాడి బేల మొహం చూసిన రిషి తట్టుకోలేక వర్షిత్ని కూడా తీసుకువెళ్తాలే మావయ్య అని చెప్పి వసుధారని రెడీ అవ్వమని పంపించి ధర్మేంద్ర గారితో 5 నిమిషాలు మాట్లాడాక ధర్మేంద్ర గారు కొంచెం కంగారు పడినా ఎప్పటికైనా జరగాల్సిందే కదా అనుకుని నిదానించి సరే అని అన్నారు. ఇంతలో వసుధార చక్కగా శారీ కట్టుకుని రెడీ అయి రావటంతో రిషి వసుధారని అలా చూసి మొదటిసారి ఫ్రీజ్ అయినా వెంటనే తేరుకొని ఇద్దరినీ తీసుకుని కారులో పయనమయ్యాడు తన డెస్టినేషన్ వైపు. మార్గం మధ్యలో వసుధార ఎక్కడికని అడగలేదు, రిషి కూడా ఇక్కడికి అని చెప్పలేదు. వర్షిత్ మాత్రం తన తల్లిదండ్రులతో వెళ్తున్న రైడ్ని ఎంజాయ్ చేస్తూ కేరింతలు కొడుతూ ఉన్నాడు. వాడి ఆనందాన్ని చూసిన ఇద్దరి పెదవుల మీద చేరిన చిరునవ్వు మాత్రం క్షణం కూడా పక్కకి జరగలేదు. అలా రిషి వెళ్ళవలసిన డెస్టినేషన్కి వెళ్ళి కారు హారన్ కొట్టగానే వాచ్మెన్ అయోమయంగా ఎవరో అన్నట్టు చూసి కార్ డ్రైవింగ్ సీట్లో ఉన్న రిషిని చూసి ఆశ్చర్యపోయి సార్ మీరా అని అంటూ వెంటనే గేటు ఓపెన్ చేశాడు. సెక్యూరిటీ కూడా ఎవరు వచ్చారా అని అక్కడే నిలబడి చూస్తూ ఉన్నారు. డ్రైవింగ్ సీట్లో ఉన్న రిషి మొహం ఆ ఇంటిని చూడంగానే గంభీరంగా మారితే వసుధార మొహం వెలవెలబోయింది. ఆ ఇంటి వల్ల తనకి జరిగిన అవమానాలు, తను కోల్పోయిన జీవితం గుర్తుకు వచ్చి. ఇక వర్షిత్ మాత్రం అంత పెద్ద ఇంటిని చూసి కళ్ళు పెద్దవి చేసి ఎవరిది డాడీ ఈ హౌస్ అని అడిగాడు తనకి వచ్చిన భాషలో. చుట్టాలది నాన్న, జస్ట్ పలకరించడానికి వచ్చాము అని వర్షిత్కి అర్థమయ్యేలా చెప్పి కార్ పార్కింగ్లో పార్క్ చేశాక చేయటం ఆలస్యం. సెక్యూరిటీ రిషిని చూడటమే పరిగెత్తుకుంటూ రిషి దగ్గరికి వచ్చి కార్ డోర్ ఓపెన్ చేయగానే, ఇప్పుడు నేను ఈ ఇంటి మనిషిని కాదు, స్టే అవే ఫ్రమ్ అస్ అని సీరియస్గా బేస్ వాయిస్లో చెప్పాడు రిషి. అతను సరే అని తల ఊపి దూరం జరిగి తన పక్కన మరో సెక్యూరిటీకి సైగ చేసి చెప్పాడు రిషి వచ్చాడని ఇంట్లో చెప్పమని. అతను సరే అని చెప్పి పరుగున లోపలికి వెళ్తుంటే స్టాప్ there అని రిషి యాటిట్యూడ్గా కిందకి దిగి బేస్ వాయిస్లో ఆర్డర్ ఇవ్వగానే ఆ సెక్యూరిటీ అడుగు ముందుకు పడలేదన్నట్టు అక్కడే ఆగిపోయి వెనక్కి తిరిగి ఎస్ సార్ అని స్టిఫ్గా నిలబడి అడిగాడు.
వసుధార వర్షిత్ని పట్టుకుని కిందకి దిగగానే వసుధార వైపు ఆ సెక్యూరిటీ అయోమయంగా చూస్తూ ఉంటే, నేను వెళ్ళగలను, మీరు వెళ్ళి లోపలికి చెప్పాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోండి ఇక్కడి నుంచి. నేను ఇక్కడ ఉన్నంత వరకు ఏ వర్కర్ ఉండకూడదు, అండర్స్టాండ్ అని ఆర్డర్ వేశాడు రిషి. సెక్యూరిటీ వెంటనే సరే అని చెప్పి ఇంట్లో ఉన్న వర్కర్స్తో సహా అందరికీ మెసేజ్ పాస్ చేసి అందరూ బయటికి వెళ్ళాక రిషి వసుధార భుజం చుట్టూ చేయి వేసి పద అని అన్నాడు. వసుధార కన్నీళ్లతో రిషి వైపు చూస్తూ, ఎందుకు ఇక్కడికి తీసుకువచ్చావు రిషి? మరోసారి మేము అవమానాల పాలు కాలేదనా? ఎందుకు ఇలా చేస్తున్నావు? ఎక్కడికో తీసుకువెళ్తాను అంటే వర్షిత్ కోసం బయటికి వెళ్తున్నావేమో అనుకున్నాను, కానీ ఇలా మరోసారి నన్ను అవమానించడానికి ఇక్కడికి తీసుకువస్తావని ఊహించలేదు. నేను వెళ్ళిపోతాను రిషి, నీ ఫ్యామిలీ దగ్గరికి నువ్వు వెళ్ళిపో అని రిషి చేతిని తన భుజం మీద నుంచి జరిపి అంది వసుధార. నేను చెప్పానా నేను ఇక్కడే ఉండిపోతానని? నిన్న నువ్వు అడిగిన ప్రశ్నలకి సమాధానాలు చెప్పటానికి మాత్రమే ఇక్కడికి తీసుకువచ్చాను, అంతేకాని మిమ్మల్ని వదిలేయటానికి కాదు. వదిలేసేవాడినైతే ఇది నీ మెడలో కట్టేవాడిని కాదు అని చీర లోపల వేసుకున్న తాలిబొట్టుని బయటికి లాగి దీనిని ఇలాగే ఉంచు అని చెప్పి వసుధార భుజం చుట్టూ మరోసారి చేయి వేసి బలవంతంగా తనని గుమ్మం వరకు తీసుకువెళ్ళాడు రిషి. అప్పటికే వసుమతి అమ్మా నాన్నలు చేసిన రచ్చకి అసహనంగా కూర్చొని ఉన్న ఆ ఇంటి జనాలు మొత్తం ఇంట్లో ఉన్న పని వాళ్ళు వెళ్ళటం కూడా గమనించలేదు. ఇంతలో రిషి గొంతు ఆ ఇంట్లో వాళ్ళ చెవుల్లో ఠంగుమంటూ వినిపించింది, హలో మల్హోత్రా ఫ్యామిలీ అని. రిషి వాయిస్ వినగానే ఏవండి అంటూ గాయత్రి దేవి గారు ఆనంద బాష్పాలతో పైకి లేచి నిలబడితే మిగిలిన వాళ్ళందరూ రిషిని చూసి సంతోషంగా రిషి అంటూ పిలిచారు. రిషి మాత్రం సైడ్ స్మైల్తో వాళ్ళందరినీ చూస్తూ లోపలికి రావచ్చా అని అడిగాడు. అదేంటండి అలా మాట్లాడుతారు? ఈ ఇల్లు మీది, ఆస్తంతా మీది, మేమందరం మీ వాళ్ళం. అటువంటిది మీరు మమ్మల్ని లోపలికి రావచ్చా అని అడగటం ఏంటి అని అసహనంగా అడిగారు గాయత్రీదేవి గారు. ఆవిడ మాటలకి రిషి కళ్ళు ఒక్క క్షణం ఎరుపు రంగును పులుముకున్నాయి. కానీ వెంటనే నార్మల్ అయిపోయి, నేను ఈ ఇంటి మనిషిని కాదు అని ఆల్రెడీ చెప్పినట్టు గుర్తు, మీకు గుర్తులేదా ఆ విషయం అని వసుధారతో కలిసి కుడికాలు పెట్టి లోపలికి వెళ్ళాడు. అప్పటి వరకు రిషిని మాత్రమే చూసిన వాళ్ళు పక్కనే ఉన్న వసుధారని, వసుధార చేతిలో ఉన్న బాబుని అయోమయంగా చూస్తూ, ఎవరు ఈ అమ్మాయి, ఆ బాబు అని అందరూ ఒకేసారి అడిగారు. She is my wife Vasudhara Rishi and నా కొడుకు వర్షిత్ రిషి అని వర్షిత్ని తన చేతుల్లోకి తీసుకుని గర్వంగా చెప్పాడు. కానీ వసుధార మాత్రం వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారని భయంగా చూస్తూ ఉంది. ఆ మాట వినటమే మేఘన కోపంగా, ఏంటి బావ నువ్వు చెప్పేది? నీకోసం ఇక్కడ నేను పిచ్చిదానిలా ఎదురు చూస్తుంటే ఎవరో అనామకురాలిని పెళ్లి చేసుకుని బిడ్డని కూడా కని తీసుకువస్తావా? నన్ను మోసం చేస్తావా అంటూ ఒక్కడుగు ముందుకు వేసింది. తన గొంతు వినటంతోనే షాక్తో మునిగిపోయిన మిగిలిన ఫ్యామిలీ మెంబర్స్ కూడా తేరుకొని కొందరు సంతోషంగా వాళ్ళని చూస్తూ ఉంటే మిగిలిన వాళ్ళు కోపంగా వసుధార వైపు, వర్షిత్ వైపు చూస్తూ, అవును రిషి, మేమందరం బ్రతికున్నామనుకున్నామా చచ్చావనుకున్నావా? మాకొక్క మాట కూడా చెప్పాలనిపించలేదా? అయినా నీకంతగా పెళ్లి చేసుకోవాలనిపిస్తే మన మేఘన లేదా? తనని పెళ్లి చేసుకోవచ్చు కదా. చిన్నప్పటి నుంచి తనకి నీకు పెళ్లి అని అనుకున్నాం కదా, ఆ విషయం కూడా తెలియదా నీకు? ఆ విషయం కూడా నీకు తెలుసు అని గొంతు ఎత్తారు. ఆ మాటలు వినగానే వసుధార కన్నీళ్లతో కోపంగా రిషి వైపు చూస్తూ ఉంటే, నేనున్నాను కదా అని వసుధార కన్నీళ్లు తుడిచి రిషి వాళ్ళ వైపు తిరిగి సీరియస్గా, మీరందరూ జరిగింది మర్చిపోయినా నేను మాత్రం మర్చిపోలేదు. మీరు నా విషయంలో చేసిన అన్యాయం కూడా మర్చిపోలేదు అని అనగానే అందరి మొహంలో రంగులు మారాయి. సంతోషంగా ఉన్న వాళ్ళు మాత్రం ఏం జరిగిందన్నట్టు చూస్తున్నారు. Because వాళ్ళకి ఇంతవరకు రిషి విషయంలో జరిగింది తెలియకపోవటం వలన. అప్పటి పరిస్థితులు వేరు రిషి, తప్పక అప్పుడు అలా చేయాల్సి వచ్చింది, అర్థం చేసుకో అని ప్రమీల గారు ఒక అడుగు ముందుకు వేయగానే, ఆగండి అక్కడే అని ఎర్రబడిన కళ్ళతో రిషి గంభీరంగా అరిచాడు. అంతే, ప్రమీల గారు అక్కడే ఆగిపోతే అజయ్ గారు బాధగా, రిషి అయిపోయిందేదో అయిపోయింది, ఇన్నాళ్ళకి నీ ఇంటికి తిరిగి వచ్చావు, కూర్చొని మాట్లాడుకుందాం రా రిషి అని అడిగారు. ఎలా అయినా రిషిని కన్విన్స్ చేసి అక్కడే ఉంచేయాలి అన్న ఇంటెన్షన్తో. గాయత్రీదేవి గారు మాత్రం వసుధార వైపు, వర్షిత్ వైపు అంతే చూస్తూ ఉన్నారు. వర్షిత్లో రిషి పోలికలు 100% కనిపిస్తూ ఉంటే రిషి చెప్పింది అబద్ధం కాదని అర్థమై అసలు ఎలా జరిగింది అని ఆలోచిస్తూ ఉండిపోయారు. ఇంతలో రిషి సీరియస్గా అజయ్ గారి వైపు చూస్తూ, చూడండి, నేను ఇక్కడికి వచ్చింది మీ ఆతిథ్యం స్వీకరించాలను, లేకపోతే మీ కళ్ళబొల్లి మాటలు నమ్మి తిరిగి మీతో కలిసిపోవాలనో రాలేదు.
మీరు చేసిన పని వల్ల, కేవలం మీరు మీ ఫ్యామిలీ చేసిన పని వల్ల నా భార్యకి నా మీద చిన్న అనుమానం వచ్చింది. అది తీర్చడానికి వచ్చాను అని గంభీరంగా చెప్పి మేఘన వైపు తిరిగి ముందుకురా అని పిలిచాడు చూపుడు వేలితో గంభీరంగా. మేఘన భయంగా వసుధార వైపు చూస్తూ, అంటే ఈ అమ్మాయి ఆ అమ్మాయా? అంటే బావకి నేను చేసింది మొత్తం తెలిసిపోయిందా? ఇప్పుడు నన్ను ఏం చేస్తాడు బావా? చంపేస్తాడా అని భయంగా రాను అన్నట్టు తల అడ్డంగా ఊపింది. మేఘన రాను అని చెప్పటమే రిషి కోపంగా రా అని సీరియస్గా అరిచాడు. ఆ అరుపుకి రిషి ఫ్యామిలీతో పాటు వసుధార, వర్షిత్ కూడా భయపడ్డారు. వర్షిత్ భయంతో ఏడుపు మొహం పెట్టి రిషి మెడ చుట్టూ చేతులు వేసి కరుచుకుపోతే రిషి వర్షిత్ వెన్ను నిమురుతూ ఏమీ కాలేదు నాన్న, don't worry అని ఓదారుస్తూనే రా అని బేస్ వాయిస్తో పిలిచాడు మేఘనని. మేఘన తన తల్లి తండ్రి వైపు ఒకసారి చూసి ఒక్కో అడుగు రిషి వైపు వేసి 3 అడుగులు దూరంలో నిలబడగానే, నేను నిన్ను పెళ్లి చేసుకున్నానా అని సీరియస్గా అడిగాడు. Thank you for listening and please like, share, comment and